ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 149వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు మనం అనేక విషయాలు తెలుసుకుని ఉన్నాం. మనకి ఒక 2 రోజుల నుంచి కొన్ని ఫోన్లు రావటం జరిగింది నాకు. ఏమండి, ఇన్ని విషయాలు మీరు చెప్తున్నారు కదా, మీరేదో మార్పు వచ్చి ఏదో చారిటబుల్ ట్రస్ట్ పెట్టి దానికి మీ యొక్క యావదాస్తిని అంతా కూడా వీలునామా రాశారు, అది రిజిస్టర్ చేశారని చెప్పారు కదా, అసలు మీరు ఏం చేస్తున్నారు, మీ కార్యక్రమాలు ఏంటి, ఒక్కసారి మీరు తెలియజేస్తే బాగుండని చెప్పని కొంతమంది నాకు ఫోన్ చేయటం జరిగింది. అందువల్ల ఏమో తెలియదు, మార్పు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ కార్యక్రమాలు చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు ట్రస్ట్ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇది చూసి వాళ్ళలో మార్పు ఒక్కసారి రాదు. ఇది వింటున్నారు, సత్యాన్ని సత్యంగా చూస్తున్నారు, నిస్వార్థంగా చేస్తున్నారని అర్థమైంది వాళ్ళకి. ఇలాంటిదే మనం కార్యక్రమం చేయాలంటే దీనికి ఎంత కావాలండి అని ఒక్కొక్కళ్ళు ప్రశ్నిస్తుంటారు. ఎంతో అక్కర్లేదు నాయన, నీ శక్తి మోయిన ఏదైనా సరే ఒక మంచి పని ప్రారంభించు చాలు. ఎప్పుడైతే నువ్వు ప్రారంభించాలని అనుకున్నావో ఒక అడుగు వేసినట్టే ముందుకి అని చెప్పటం జరిగింది. అలానే మనకు తెలిసినటువంటి ఆయన ఇవి చూసి చెయ్యాలనే తపనతో, డబ్బు లేదు, ఒక ఆఫీసర్ ఆయన, బాధ్యతలనే తీర్ని, కానీ చెయ్యాలని తపన, చివరికి తన ఇల్లు 1,60,00,000 రూపాయలకి అమ్మేశాడు. అమ్మేసి దాన్ని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఈ కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాడు.
ఎవరు చెప్పారు ఆయనకి? విన్నాడు, అర్థం చేసుకున్నాడు. ఇవాళకి నెల రోజుల నాడు ఇంకొక ఆయన చూసి, సార్ నేను కూడా చెయ్యాలనుకుంటున్నాను అని అంటే ఆ బైలాస్ అన్నీ కూడా నేనే ఇచ్చా, ట్రస్ట్ స్థాపించారు వాళ్ళు. ఇలానే ఒక మంచి కార్యక్రమం చేయాలంటే డబ్బు కాదు, ముందు మనసు కావాలి. మా ట్రస్టు నా 50వ పుట్టినరోజు 9/8/2000 ఆ రోజు డాక్టర్ మంతెన సత్యనారాయణ గారి దంపతుల చేత ఊరా మస్తాన్ రావు చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక సంస్థని స్థాపించాం. వారు నిస్వార్థంగా చేస్తున్నారు కాబట్టి వారిని 2008 అంటే 8 సంవత్సరాలు సుమారుగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా చిన్న చిన్న పల్లెటూరులో కూడా మా సొంత ఖర్చులతో వాళ్ళు మొత్తం కూడా వారిని తీసుకెళ్ళి ఆరోగ్య ప్రసంగాలు ఇప్పించాం. కొన్ని లక్షల మంది విన్నారు. ఇవాళ మనకు తెలుసు డాక్టర్ మంతెన సత్యనారాయణ గారు అంటే తెలియని వాళ్ళు అంటూ దాదాపు లేరు. అది ఒక ఆ భగవంతుడు నాకు ఇచ్చిన వరం అనుకుంటున్నాను. అది ఎంతోమంది నాకన్నా గొప్పవాళ్ళు ఉండొచ్చు, డబ్బు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కానీ అవకాశం ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చాడని నేను తలుస్తున్నాను. ఆరోగ్యం ఇచ్చాం. ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక విషయాలు కూడా చెప్పాలని అనేక మంది మహాత్ములందరినీ కూడా మా ట్రస్ట్ ద్వారా అనేక ప్రాంతాలన్నీ కూడా వెళ్ళి వారం రోజులు సత్సంగాలు పెట్టి వాళ్ళలో కొంచెం మార్పు తేవడానికి ప్రయత్నం చేశాం. అలానే రక్తదాన శిబిరాలు, పశువైద్య శిబిరాలు, ఉచిత కంటి ఆపరేషన్లు మా చీరాల్లోనే ఒక డాక్టర్ గారు ఉచితంగా చేస్తుండే. నెలకి సుమారు 100-150 వరకు చేస్తుండేవారు. వారి ఉండటానికి అకామిడేషను, ఉదయం పూట ఉపాహారం, భోజనం, వాళ్ళ అమ్మట వచ్చిన వాళ్ళకు కూడా భోజన ఏర్పాట్లు చేసేవాళ్ళం. ఇకన వరదల సమయాల్లో అనేక రకాలైనటువంటి వస్తువులన్నీ కలిపి ఒక కిట్గా తయారు చేసి కనీసం 2-3 లారీలు అట్లా ఇచ్చాం. ఇళ్లల్లో పనికిరాని బట్టలు కాకుండా గట్టి బట్టలు ఏమున్నాయో అవన్నీ కూడా కలెక్ట్ చేసి పేదలకన్నీ ఇప్పటికీ జరుగుతున్నాయి. అవన్నీ కూడా పేదలు ఎక్కడో అక్కడికి వెళ్ళి ఇస్తూ ఉన్నాం.
మన యొక్క ఇప్పుడు ఈ కంప్యూటర్ యుగంలో అయింది కాబట్టి టీవీలకి పరిమితం అయిపోయారు. అసలు రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత అంటే ఏదో తెలియట్లే వాళ్ళు. అంతా ఇంగ్లీష్ మాట్లాడటం, తెలుగు అసలు మర్చిపోయారు. అందువల్ల ప్రతి నెల రెండవ శనివారం నాడు సాయంత్రం 7 గంటలకి ఈ పురాణాల మీద క్విజ్ సుమారుగా 10 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నది. పేదలైనటువంటి ఎవరున్నారు వాళ్ళకి ఉచిత వివాహాలు అంటే వాళ్ళు చూసుకోవాలి, నాకు మనకు సంబంధం లేదు అది. వాళ్ళు చూసుకొని పెళ్లి పత్రిక కనుక తెచ్చి ఇచ్చేటట్టుగా ఉంటే ఆ ఖర్చు అంతా పెట్టుకొని కొంతమందికి పెళ్ళిళ్ళు చేసాం. సుమారుగా 10 సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఏ ఆధారం లేనటువంటి వృద్ధులు, అంటే 70 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉండాలి, అట్లాంటి వాళ్ళు మొత్తం కూడా వెతికి వాళ్ళందరూ రోజు కూడా ఉపాహారం ఇస్తూ ఉన్నాం. ఇప్పటికీ జరుగుతుంది 10 సంవత్సరాల నుంచి ప్రతిరోజు కూడా జరుగుద్ది అనమాట. అలానే కొంతమందిని చుట్టుపక్కల ప్రాంతాలు అన్ని పల్లెటూళ్ళలో కూడా తిరిగి ఆ ఊళ్ళో ఎవరైతే పేదలు ఉన్నారో, అంటే 75 సంవత్సరాలు దాటి ఎవరు పట్టించుకోకుండా తినటానికి తిండి లేకుండా ఉన్నటువంటి వాళ్ళని చుట్టుపక్కల అన్ని పల్లెటూళ్ళలో ఎతికి వాళ్ళని ప్రతి నెలా కూడా మొదటి ఆదివారం నాడు సాయంత్రం 4 గంటలకి ఒక ప్రదేశంలో జీవనాధార పథకం అనే ఒక పథకం పెట్టి వాళ్ళకి ఇంటికి కావాల్సినటువంటి సరుకులు అవన్నీ కూడా ఒక ప్యాకెట్ చేసి ఆ ప్యాకెట్ మొత్తం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక నా స్కూల్ సీజన్ వస్తుంది కాబట్టి అన్ని స్కూళ్ళలో అంటే గవర్నమెంట్ పాఠశాలలో విద్యార్థులు చాలా పేదలు కాబట్టి అసలు గవర్నమెంట్ స్కూల్స్లోకి పిల్లలు రావట్లేదు. అట్లాంటిది వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వాళ్ళకి నోట్బుక్స్ అన్నీ కూడా పంపిణీ చేస్తుంటాం. ఇక్కడే కాదు, ఇప్పుడు విజయవాడలో బ్రాంచి పెట్టి ఆ చుట్టుపక్కల ఊళ్ళలో ఉన్నటువంటి మందడం, మహానాడు, రాయపూడి, లింగాయపాలెం, ఇట్లా ఈ రాజధాని ప్రాంతం ఇప్పుడు రాజధాని అయింది, అప్పట్లో రాజధాని లేదు కదా, అవన్నీ ఊళ్ళన్నీ కూడా తిరిగి వాళ్ళందరికీ కూడా రేపు జూన్ జూలైలో వాళ్ళకి బుక్స్ పంచడం జరుగుతుంది. అలానే వయసు ఉన్నది కానీ డబ్బు లేదు, ఏ పని చేయాలన్నా కూడా డబ్బు కావాలి కదా. అందువల్ల అట్లాంటి నిరుపేదనైన వాళ్ళకి కొంత డబ్బు ఇచ్చేసి వాళ్ళు ఏ విధంగా అయితే ఆ విధంగా బ్రతుకుతారో వాళ్ళ చాయిస్ అది.
కొంతమంది ఇస్త్రీ చేసుకునే వాళ్ళు ఉన్నారనుకో, ఇస్త్రీ పెట్టుకొని ఇస్తాం. అట్లానే కారం మిషన్ చేసేవాడు కారం మిషన్ కొనిచ్చాం. అలానే ఇంకా కుట్టు మిషన్ కావాలంటే కుట్టు మిషన్, రుబ్బింగ్ మిషన్ కావాలంటే రుబ్బింగ్ మిషన్, ఇలా వాళ్ళకి ఏది కావాలి అవి. కొంతమంది పళ్ళ మార్కెట్కి వెళ్ళి పళ్ళు తెచ్చుకొని అవి అమ్ముకుంటారు, అట్లాంటి దానికి బండి కొనివ్వటం, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చి, అయితే ఉచితంగా మాత్రం కాకుండా వడ్డీ లేకుండా ప్రతి నెల కూడా వాళ్ళు 3,000 ఇస్తే 300 రూపాయలు ఇస్తారు, 10 నెలల్లో మళ్ళీ అయిపోతుంది. ఇలా వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఉచిత యోగా. దేహానికి ఆరోగ్యం కావాలంటే యోగా చేయాలి, ప్రాణాయామం చేయాలి. ఇవన్నీ మనం చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా ప్రతి నిత్యం కూడా ఉచితంగా జరుగుతుంది. ఇక్కడ సుమారుగా 6-7 ఆశ్రమాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు. వాళ్ళు ఎక్కడెక్కడోళ్ళో తెలియదు పాపం. వాళ్ళు ఇంత ఆహారం కోసం అక్కడ చేరుతుంటే వాళ్ళకి వెళ్ళి ఒక గంట సేపు సత్సంగం, ఏదో నాకు తెలిసినటువంటి పండ్లు పలహారం తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇలా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవన్నీ మీకు కావాలంటే వెబ్సైట్ ఉంది మాది, www.vmrtrust.co.in. ఇది కొడితే మీకు వెబ్సైట్ వస్తుంది. అందువల్ల ఏదో భగవంతుడు ఇచ్చినటువంటి ఆ సంపదని ఇవ్వాల్సింది బిడ్డలకు కొంత ఇవ్వాల్సింది ఇచ్చేసి మిగిలింది మొత్తం కూడా మా దగ్గర ఉంచుకొని దాని మీద వచ్చే వడ్డీలు మాత్రమే ఖర్చు పెడుతూ ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు. ఉన్నంతకాలం భగవత్ సేవలో ఉండాలని మీరందరూ కూడా మీకు చేతనైన సహాయాన్ని కోరేది ఒకటే. పేదలంటే పేదలు ఎవరు కాదండి. గత జన్మలో చేసిన పాపపుణ్యాలు అనుభవించడానికి దేహాలు తీసుకొని వచ్చారు అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు భగవంతుడు గత జన్మలో చేసినటువంటి ఆ పుణ్యం వల్లనే మనకి ఇంత మంచి అవకాశం దొరికింది. ఎప్పుడైతే మనకు అంత అవకాశం దొరికిందో మనస్సు విశాలం చేసుకొని మీ చేతనైనటువంటి మంచి పని ఒకటి ప్రారంభించండి. మాకివ్వమని అడగటం లేదు నేను, మీరు చెయ్యండి. దాన్ని చేయటం కూడా నాహం కర్త హరికర్త అని నేను చేస్తున్నానని ఆర్భాటం మాత్రం చెయ్యవద్దు. ఇప్పుడు నేను చూస్తున్నాను ఆర్భాటం ఎక్కువ, చాలా ఆర్భాటం. ఒక 1000 రూపాయల ఏదన్నా ఒక కార్యక్రమం పెడితే మీడియా, పేపర్లు, చూడ్ల వాళ్ళని పిలవటం, పెద్ద కార్యక్రమం చేసి దాన్ని ఆర్భాటం చేస్తున్నారు. అలాంటి చేయకూడదు. ఎందుకంటే నీది కాదు కదా డబ్బు, నాది అంటున్నావు, నీది ఎక్కడిది? భగవంతుడు నిన్ను ఆశించి ఇచ్చాడు.
మనకు అర్థమవుతుంది కదా. అది ఒట్టి చేతులతో మనం వచ్చాం, మళ్ళీ ఒట్టి చేతులతో వెళ్తున్నాం. అందువల్ల ఆ భావం ఎప్పుడు కలుగుతుందో, ఎదుటి వ్యక్తి ఒక పేదవాడు కనపడ్డాడు, భగవంతుడు దానిలో కనపడతాడు. నీ చూపు మార్చుకోవాలంతే, ఇంకేం లేదు. మామూలు చూపు పనికిరాదు దీనికి. ఇంతకుముందు ఒక పేదవాడు చూసావు, ఇప్పుడు పేదవాడు కాదు, దానిలో భగవంతుడు ఉన్నాడు అనేది నీకు అర్థమైనప్పుడు నీ భావం మారుతుంది. నేను చేసే పనులన్నీ అవే. మేము అసలు మంచాల్లో ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి రోజు ఇస్తాం మేము. పక్షవాతం వచ్చి నడవలేక వయసు 90 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ మంచాల్లో ఉన్నా కూడా వాళ్ళకి తీసుకెళ్ళి రోజు కూడా మేము ఇవ్వటం జరుగుతుంది. ఇది మానవ సేవ, మాధవ సేవ. ఏదో గుడికెళ్ళి కోటి రూపాయలు పెట్టి బంగారు కిరీటం చేస్తే భగవంతుడు అడిగాడా నాకు ఇవ్వమని? పేదవాడికి చూడమంటున్నాడు తప్ప. అందువల్ల ఇది నా ఆవేదన అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి. మనం రక్షించేవాళ్ళు ఎవరూ లేరు. మనం చెప్పుకున్నాం కదా భజగోవిందం ఎంత అద్భుతంగా మనం విన్నా ఇంతవరకు. భార్యా బిబి తస్మిన్ కార్యే, నువ్వు చనిపోయిన తర్వాత నీ భార్య నేను ఉంచట్లేదన్నప్పుడు నీకెవరు వీళ్ళందరూ కూడా. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, మీ అందరూ కూడా ఈ మార్గంలోకి వచ్చి జన్మని సార్థకం చేసుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.